ఏడాది పాటు సుపరిపాలన అందించాం, తొలి అడుగు వేస్తున్నాం, అద్భుతంగా ఉంది పరిపాలన, ఎలాంటి తిరుగుబాటు కానీ ఎలాంటి ఎదురు దెబ్బలు కానీ లేవు, సంక్షేమాలు కూడా చాలా అద్భుతంగా అందించేసాం చెప్పిన సూపర్ సిక్స్ అని అనుకుంటున్న టైంలో అస్సలు Chandrababu నాయుడు గారు ఊహించిన ఎదురు దెబ్బ, తెలుగుదేశం పార్టీ కానీ కూటమి ప్రభుత్వం కానీ ఊహించిన ఎదురు దెబ్బ ఏంటి అంటే రైతుల నుంచి తిరుగుబాటు. మలి విడత భూ సమీకరణకు సిద్ధమైన నేపథ్యంలో రైతులు ఎదురు తిరిగారు. మా భూములు ఎందుకు ఇవ్వాలి అంటూ ప్రశ్నిస్తున్నారు. గతంలో ఇచ్చిన ముప్పై నాలుగు వేల ఎకరాలకు సంబంధించి ఇంకా వాళ్ళెవరికి రిటర్నబుల్ ఫ్లాట్లు ఇవ్వలేదు. ఉద్యమాలు, ధర్నాలు చేస్తూ, నిరసనలు చేస్తూ, రాస్తారోకలు చేస్తూ, పాదయాత్రలు చేస్తూ ఐదేళ్ల పాటు గడిపారు. రేపొద్దున మా పరిస్థితి ఏంటి? మాకు ధర్నాలు చేసే ఓపిక లేదు, నిరసనలు చేసే ఓపిక లేదు, పాదయాత్రలు చేయాల్సిన అవసరం అంతకంటే లేదు, మమ్మల్ని వదిలేయండి, దయచేసి వెళ్ళిపోండి అంటున్నారు రైతులు. ఇది కూడా రాజధాని ప్రాంతంలోనే తగులుతున్న ఒక అతిపెద్ద ఎదురు దెబ్బ అని చెప్పాలి. ఒక రాజధాని ప్రాంతం కాదు, రాష్ట్రంలోని ఎక్కడైతే పరిశ్రమలకు భూములు ఇవ్వడానికి సిద్ధమవుతున్నారో ఒక్కసారిగా భూ సమీకరణకి అధికారులు వచ్చేసి గ్రామ సభలు పెడుతున్నారు. అధికారులకు తగులుతున్న ఎదురు దెబ్బ ఇది. అంటే ఇక్కడ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు పరిపాలన చేసిన టైంలో అప్పుడు భూ సమీకరణ చేసి, భూసేకరణ చేసి వాళ్ళకి ఇస్తానన్న కొన్ని ప్రయోజనాలు ఏవైతే ఉన్నాయో, ఉచిత విద్య, ఉచిత వైద్యం ఎవరికి దక్కింది, ఎంతమందికి దక్కింది, వాళ్ళకి ఇస్తానన్న పెన్షన్ డబ్బులు, కౌలు డబ్బులు ఏమైనాయి? ఇప్పుడు ఇదే ఒక పెద్ద చర్చ. వాళ్ళ కష్టాలు చూసాం, మేము కూడా కష్టాలు పడాలా? ఇది నిజంగా Chandrababu గారికి అస్సలు ఊహించలేదు ఈ తరహాలో రైతులు ఎదురు తిరుగుతారని. మళ్ళీ అధికారంలోకి వచ్చేసాం కదా, ఇక ధీమాగా మరొక నలభై ఐదు వేల ఎకరాలు ఏంటి, ఎన్ని వేల ఎకరాలైనా ఇచ్చేస్తారు అని అనుకున్నారు. ఒక అతిపెద్ద ల్యాండ్ బ్యాంక్ దగ్గర పెట్టుకుంటే పరిశ్రమలు భారీగా వస్తాయని అనుకున్నారు. ఇప్పుడు ఒక రకంగా ఆశలన్నీ నిరాశలు అవుతున్నాయా? నాకు తెలిసి భూ సమీకరణ అయితే ఏదో రకంగా చేస్తారు, అది ఏ రకంగా చేస్తారు ఏంటనేది ఏది ఏమైనా ఈ ఎదురు తిరగడం అనేది ఒక రకంగా తిరుగుబాటు రైతుల నుంచి రావడం, ఇది మాత్రం ఊహించలేదు బాబు గారి ప్రభుత్వం.